జై శ్రీరామ్. కోరుట్ల పట్టణ ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో గత కొన్ని రోజులుగా హనుమాన్
వాసవి మాతా की జై! వాసవి మాతా की జై! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
లాంటి సహాయ సహకారాలు చేస్తున్న కోరుట్ల పట్టణ ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్న వారికి మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. కోరుట్ల మెయిన్ రోడ్లో హైవే యాక్సిస్ బ్యాంక్ ఎదురుగా ఉందండి. ఈ అవకాశాన్ని హనుమాన్ దీక్షా పరులందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కోరుట్ల పట్టణ ఆర్యవైశ్య సంఘం యువజన సంఘం ఆధ్వర్యంలో గత కొన్ని రోజులుగా అంగరంగ వైభవంగా మానవ సేవనే మాధవ సేవ అనే సత్సంకల్పంతో ఇలాంటి యువజన సంఘం మిత్రులు ఇలాంటి అత్యంత అందమైన ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న యువజన సంఘం పక్షానికి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. కొంత దూరం నుంచి సుదీర్ఘ ప్రయాణం చేస్తున్నటువంటి హనుమాన్, ఒక్క నిమిషం, హనుమాన్ మాలధారణ ఎవరైతే వేసుకుంటారో, శ్రీరాముని నామస్మరణ ఎవరైతే చేస్తారో వారికి సకల శుభాలు కలుగుతాయండి. ఇంతటి మండుటెండలో జై శ్రీరామ్, జై హనుమాన్ అనే నామస్మరణతో ఇక్కడికి విచ్చేస్తూ ఆ స్వామివారిని నమ్మే కొండగట్టు అలాంటి దూర ప్రాంతాలకు వెళ్ళి దర్శనం చేసుకోవడం అనేది వారి పూర్వజన్మ సుకృతం అండి. అలాంటి వాళ్లకు సేవ చేసే భాగ్యాన్ని అందిపుచ్చుకున్నటువంటి పట్టణ ఆర్యవైశ్య యువజన సంఘంకు కూడా మా ఛానల్ ద్వారా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నామండి. ఈ మధ్యన యూత్ వాళ్ళు ఎన్నో చిత్ర విచిత్రమైన కార్యక్రమాలు చేస్తున్నారండి. ఒక మంచి ఆధ్యాత్మిక వాతావరణాన్ని సంతరించుకునే విధంగా ఇలాంటి బృహత్తర కార్యక్రమాలు నిర్వహిస్తున్న వారికి మా కోరుట్ల పట్టణ ఆర్యవైశ్యులందరి తరపున, హనుమాన్ దీక్ష మాల ధారణ ధరించినటువంటి అందరి తరపున కూడా వారికి ఆ దివ్య మంగళ శాసనాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్. అలాగే మా కోరుట్ల పట్టణ ఆర్యవైశ్య సంఘంలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్న వారిని మీరు సంప్రదించాలంటే కింద నేను స్క్రోలింగ్లో నెంబర్ ఇస్తాను. దయచేసి మీకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా మా కోరుట్ల పట్టణ ఆర్యవైశ్య సంఘం సదా మీకు సేవ చేయడానికి ముందుగా ఉంటుందని తెలియడానికి మేము చాలా సంతోషిస్తున్నాం. ఇలాంటి మంచి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఈ మధ్యతరంలో యువతరం చేయడం అనేది మాత్రం చాలా అందమండి. రేపు ధర్మాన్ని రక్షించేది, ధర్మాన్ని కాపాడేది, సనాతన ధర్మాన్ని ముందటికి తీసుకెళ్లేది కూడా మన యూతేనండి. అలాంటి యూత్ సభ్యులకు కూడా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. మీకు ఎలాంటి సహాయ సహకారాలు అందించాలన్నా, అల్పాహారం కానివ్వండి, ఇంకా ఏమన్నా లంచ్ కానివ్వండి, మాకు ముందస్తుగా తెలియజేసినట్టయితే ఆ కోరుట్ల పట్టణ ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో మీరు అనుకున్న సమయానికి మాకు ముందు తెలియజేసినట్టయితే మీకు సహకరించి మీకు ఇవ్వడానికి మేము ఎప్పుడూ సదా మీ సేవలో కృతజ్ఞతలమై ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నారు. వారికి శ్రీరామచంద్ర ప్రభువు దివ్య మంగళాశాసనాలు, హనుమాన్ దీక్షాపరుల అటువంటి మంగళాశాసనాలు, ఆ శ్రీరామచంద్ర ప్రభువు అత్యంత భక్తితో కొలిసే ఆ హనుమాన్ను మంగళాశాసనాలు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఒక డబ్బా ముగ్గురికి ఇద్దరు ముగ్గురికి వస్తుంది. అవసరం ఉన్నదే రాసుకో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై వాసవి. కోరుట్ల జై శ్రీరామ్. కోరుట్ల పట్టణ ఆర్యవైశ్య సంఘంలో యువజన సంఘం ఆధ్వర్యంలో గత కొన్ని రోజులుగా అంగరంగ వైభవంగా హనుమాన్ దీక్షాపరులకు నీళ్లు, వాటర్ సప్లై చేయడము, అరటి పండ్లు, అలాగే పాలు, మజ్జిగ, మినరల్ వాటర్స్ ఇలాంటి సహాయ సహకారాలు అందిస్తూ వారు అత్యంత ఉన్నత స్థానంలో నిలుస్తున్నారండి. కోరుట్ల ఎప్పుడు కూడా ఆధ్యాత్మిక సేవ చేయడంలో మొట్టమొదటి స్థానంలో నిలుస్తుందండి. అది ఎలాంటి అతిశయోక్తి లేదు. అలాంటి మంచి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్న కోరుట్ల ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే జై శ్రీరామ్ కోరుట్ల పట్టణ యువజన సంఘం ఆధ్వర్యంలో సతీ సమేతంగా కూడా సేవ చేసుకొని ఆ శ్రీరామచంద్ర ప్రభువు దివ్య మంగళ శాసనాలు పొందుతున్న వీరికి కూడా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రత్యేక అభినందనలు. ఈ సేవ ఎవరైతే చేస్తారో వారికి సాక్షాత్ శ్రీరామచంద్ర ప్రభువు దివ్య మంగళ శాసనాలతో పాటుగా ఆ హనుమాన్ వారి దివ్య మంగళ శాసనాలు కూడా ఉంటాయండి. లోకా సమస్త సుఖినో భవంతు కోసం మీరు చేస్తున్నటువంటి ఇలాంటి అత్యంతమైన విలువైన కార్యక్రమాలు స్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి నిలుస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్.
బాటిల్ ఉంది అన్నక ఆన్లైన్ పెద్ద బాటిల్ ఉంది.
ప్రపంచంలో ఎక్కడున్న ఆర్యవైశ్యులు ప్రజలకు సర్వీస్ చేయడానికి, హిందూ ధర్మాన్ని కాపాడడానికి ఎప్పుడు ముందుంటారు. ఎక్కడ వైశ్య సంఘాలు ఉన్నా ఇలాంటి ధార్మిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తారు. ఈ ఆర్యవైశ్య యువజన సంఘం వినూత్న కార్యక్రమాన్ని చేపడుతుంది. మీరు కూడా మీ ఏరియాలో చెప్పండి, ఆర్యవైశ్య యువజన సంఘం కొరత వాళ్ళు ఇట్లా మమ్మల్ని ఆనర్ చేసి పండ్లు ఇచ్చి వాటర్ బాటిల్ ఇచ్చారు చెప్పండి. జై శ్రీరామ్.